Anakapalli విద్యార్థుల missing కేసు సుఖాంతమైంది. పోలీసుల ముమ్మర గాలింపుతో అదృశ్యమైన ఆరుగురు విద్యార్థుల ఆచూకీ లభ్యమైంది. కనిపించకుండా పోయిన విద్యార్థుల ఆచూకీ లభ్యం కావడంతో పోలీసులు, విద్యార్థుల తల్లిదండ్రులు ఊపిరి పీల్చుకున్నారు. విద్యార్థులు ఉన్న ప్రాంతానికి చేరుకున్న పోలీసులు వారిని అక్కడి నుంచి తరలించారు. ఆరుగురు విద్యార్థులు కనిపించకపోవడంతో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపించారు. కొన్ని గంటల పాటు నరకం అనుభవించారు. తాజాగా వారి ఆచూకీ లభించడంతో ఊపిరి పీల్చుకున్నారు.
అనకాపల్లి జిల్లాలో ఆరుగురు విద్యార్థుల missing వ్యవహారం కలకలంగా మారింది. డిసెంబర్ తొమ్మిదవ తేదీ మధ్యాహ్నం నుండి ఆరుగురు విద్యార్థులు కనిపించకుండా పోయారు. విషయం పోలీసులకు చేరడంతో missing కేసు నమోదు చేసి గాలింపు చర్యలు ప్రారంభించారు. రాంబిల్లి బస్టాండ్, రైల్వే స్టేషన్లలో సీసీ ఫుటేజ్ను పరిశీలించారు. కనిపించకుండా పోయిన ఆరుగురు విద్యార్థుల కోసం పోలీసులు తీవ్రంగా గాలింపు చర్యలు చేపట్టారు. ఎట్టకేలకు వారు ఆచూకీ కనుగొన్నారు. అనకాపల్లిలోనే వీరంతా ఉన్నట్టుగా పోలీసులు నిర్ధారించుకున్నారు. విద్యార్థులు ఉన్న ప్రాంతానికి చేరుకున్న పోలీసులు వారిని అక్కడి నుండి తరలించారు. యలమంచిలి నియోజకవర్గ పరిధిలో కనిపించకుండా పోయిన ఈ ఆరుగురు విద్యార్థులు రాంబిల్లి బీసీటీ పాఠశాలలో పదవ తరగతి చదువుతున్నారు. మిస్ అయిన విద్యార్థులు D Jaswanth, M Hivateja, S Bharat, B Lakshmanarao, P Varun, U Raju అని తెలుస్తోంది. ఆరుగురు విద్యార్థులు కనిపించకుండా పోవడంతో వాళ్ళ తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేశారు. ఉదయం పాఠశాలకు వెళ్లిన ఆరుగురు విద్యార్థులు మధ్యాహ్నం నుండి కనిపించకపోవడంతో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపించారు. కొన్ని గంటల పాటు నరకం అనుభవించారు. తాజాగా వారి ఆచూకీ లభించడంతో ఊపిరి పీల్చుకున్నారు.